గోరంత సమస్యను కొండంత చేస్తున్నారా? అయితే ఈ కథ మీకోసమే వినండి. మన జీవితంలో చిన్న చిన్న సమస్యలు కొన్నిసార్లు మహా పెద్దవి అనిపిస్తాయి. అసలు సమస్య పెద్దదా లేదా మనం దాన్ని పెద్దగా అనుకుంటున్నామా? ఈరోజు మీతో ఒక అద్భుతమైన కథ పంచుకోబోతున్నాను. ఇది మీ జీవితాన్ని మార్చేసే కథ. ఈ కథలో మనం ఒక యువకుడి ప్రయాణాన్ని చూస్తాం. ఎలా ఒక సామాన్యమైన రైతు ఒక గొప్ప వ్యాపారిగా మారాడో తెలుసుకుందాం ఈ కథ ద్వారా. రామకృష్ణ ఒక చిన్న పల్లెటూరులో జన్మించాడు. ఆయన కుటుంబం తక్కువ ఆదాయంతో జీవించేది. కానీ చిన్నప్పటి నుంచి అతనికి కలలు చాలా పెద్దవి. ఒకరోజు వాళ్ళ నాన్నతో ఇలా అన్నాడు, నాన్న, నేను పెద్ద వ్యాపారం ప్రారంభిస్తాను. అప్పుడు అతని తండ్రి నవ్వుకుంటూ ఇలా అన్నాడు, రైతుకి వ్యవసాయం తప్ప వేరే మార్గం లేదురా బాబు. అయినప్పటికీ రామకృష్ణలో ఏదో సాధించాలనే తపన. కానీ ఊరిలో ఉన్న వాళ్ళు కూడా అతనికి అడ్డుగా మారారు. నువ్వా వ్యాపారం చేసేది? నీ ఇంట్లో వాళ్ళు కూడా రైతులే, చాలు చాలు నీ ఆశలు, ఇక వెళ్ళి పొలం పని నేర్చుకో అంటూ ఎగతాళిగా అనేవారు. మన చుట్టూ ఇలాంటి వ్యక్తులే ఉంటారు. మనం ఏదైనా కొత్తగా చేయాలంటే ఇది నీ వల్ల కాదు, ఎందుకీ ప్రయాస అంటూ చెబుతారు. కానీ నిజమైన విజేత ఎవరంటే వింటూ ఉండే వ్యక్తి కాదు, ప్రయత్నం చేసే వ్యక్తి అని. రామకృష్ణ పట్టుదలతో ఉన్నాడు. ఎవరి మాటలు వినలేదు. పొలం పక్కన ఒక చిన్న దుకాణం పెట్టాడు. మొదట బాగానే నడిచింది. ఊరి వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. అబ్బబ్బా, రామకృష్ణ బాగా ముందుకు వెళ్తున్నాడు, బాగా సంపాదించేస్తున్నాడు. కానీ అనుకోని సంఘటన, ఒక భారీ వర్షం. రాత్రికి రాత్రే అతని దుకాణం పూర్తిగా నాశనమైంది. అప్పుడు అందరూ ఇలా అన్నారు, చూసావారా, నేను చెప్పినట్టు రైతుగా ఉండుంటే నీకు మంచి జీవితం ఉండేది. నీకు అసలు వ్యాపారం నడపడం రాదు.
ఒకరోజు ఊరికి ఒక పండితుడు వచ్చాడు. అతను రామకృష్ణ ముఖంలో ఉన్న బాధను చూసి అడిగాడు, ఏమిటి రామకృష్ణ, ఇంత నిరాశగా ఎందుకు ఉన్నావు? అప్పుడు రామకృష్ణ తన కథ చెప్పాడు. పండితుడు నవ్వుతూ ఒక కథ చెప్పసాగాడు. ఒక చిన్న బల్లి గోడపై నడుస్తూ జారిపడిపోయింది. కానీ ఆగలేదు. మళ్ళీ ప్రయత్నించింది. మళ్ళీ జారిపడింది. అలా ఆరుసార్లు జరిగినా ఏడోసారి మాత్రం గోడపైకి చేరింది. ఆ బల్లి ఓటమిని అంగీకరించలేదు. పరిస్థితులు మనం ఊహించినట్లు ఉండవు రామకృష్ణ. ఒకసారి విఫలం అయినా కూడా మనం ప్రయత్నించడం మానుకోకూడదు. ఈ మాటలు రామకృష్ణ మనసులో ఒక కొత్త స్ఫూర్తిని కలిగించాయి.
ఇప్పుడు రామకృష్ణ వ్యాపారం చేయాలంటే కొత్త మార్గాన్ని కనుగొనాలి. ఇంటర్నెట్ లేదు, పెద్దగా సంపాదన కూడా లేదు, ఎలా ఎదగాలి అని దీర్ఘంగా ఆలోచించాడు. అప్పుడు అతనికి ఒక ఆలోచన వచ్చింది. ఊర్లో లభించని వస్తువులు తేవడం మొదలుపెట్టాడు. మంచి విత్తనాలు, నాణ్యమైన వస్తువులు అందించసాగాడు. కొత్త మార్కెటింగ్ ఆలోచనలు ఉపయోగించాడు. ఇప్పుడు అదే ఊర్లో రామకృష్ణని చూసి నవ్వుకున్న వాళ్ళే అతని దగ్గర వస్తువులు కొనడం ప్రారంభించారు.
ఇప్పుడు రామకృష్ణ ఊర్లో గొప్ప వ్యాపారిగా మారాడు. అతను తన అనుభవాలను ఇతరులతో పంచుకుంటూ, చిన్న సమస్యలను మీరు పెద్దగా భావించకండి. ఓటమిని అంగీకరించకపోతే విజయం మీ సొంతం అవుతుంది. మనం కూడా మన జీవితంలో ఇలాంటి విషయాలను ఎన్నో ఎదుర్కొంటాం. చిన్న విఫలం వస్తే ఆగిపోతాం. ఏదైనా కొత్తగా ప్రయత్నించాలంటే భయపడిపోతాం. ఇకపై అలా కాకుండా మనం కూడా రామకృష్ణలాగా ముందుకు సాగాలి. ప్రతి సమస్యను కొండంతగా చూడకుండా ప్రతి ఓటమి ఒక కొత్త అవకాశంగా భావించాలి. నమ్మకమే మన అసలైన శక్తి. కష్టపడి పనిచేస్తే విజయం తప్పకుండా దక్కుతుంది. నువ్వు నిన్ను నమ్ముకుంటే ప్రపంచం నిన్ను తప్పక గౌరవిస్తుంది.